Hi, welcome to YouTube channel. Sir, ఈరోజు మేము ఇక్కడ గోదావరి నది దగ్గరికి, ఇప్పుడు ఫ్లడ్ సీజన్ కదండి, వర్షాల సీజన్, అందు గురించి మాకు ఎన్డీఆర్ఎఫ్కి ఇటు డిప్లొమెంట్ చేశారు. ఇది ఒకటి ఇక్కడ మేము, ఇది గోదావరి నది. ఈ లోతట్టు ప్రాంతాలు ప్రతి సంవత్సరము కొంచెం జస్ట్ ఒక 2-3 అవర్స్ వర్షం పడితే మొత్తం మునిగిపోతాయండి లోతట్టు ప్రాంతాలు. మేము టేకిలిగూడెం అనే ఊరు, ఛత్తీస్గఢ్, ఇది లాస్ట్ అనమాట, ఛత్తీస్గఢ్ బార్డర్ ఈ ఊరు. ఇది గోదావరి నది ఒడ్డు పక్కనే ఉంది. ఇదేంటంటే కొంచెం వరదలు వచ్చినా మునిగిపోతుంటుంది అనమాట. అందుగురించి మేము వాళ్ళకి వరదలు ఇచ్చేటప్పుడు ఎలా మనం జాగ్రత్తలు తీసుకోవాలి అనే ఒక ప్రోగ్రాం చేయడానికి అనమాట మేము ఇక్కడికి వచ్చాము. 2023లోట మొత్తం మునిగిపోయాయి గ్రామాలన్నీ. అందుగురించి మేము ముందుగా ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలకి ఎట్లాగైనా మనము ఈసారి ఏ ఇబ్బంది లేకుండా సేవ్ చేయాలని మేము ఒక ఉద్దేశంతో ఇక్కడ ఈ గ్రామంకి వచ్చి ఇక్కడ ఒక awareness program చేయడానికి మేమనే వచ్చాము. వీళ్ళందరూ ప్రజలందరూ ఇక్కడ కూర్చున్నారు, చూడొచ్చును మీరు. ఇది స్కూల్స్ అనమాట. అందరికీ పిల్లలకి నెక్స్ట్ ప్రజలకి అందరికీ ఏంటంటే ఇంప్రూవైజ్ మెథడ్స్ ఎట్లా మనం యూజ్ చేయాలి, మన దగ్గర ఏటి లేనప్పుడు లేకపోతే రాత్రులోట ఒకవేళ హఠాత్తుగా వరదలు వచ్చినాయి అట్లాంటప్పుడు ఏం చేయాలనేది ఒక ప్రోగ్రామ్ ఇక్కడ చేయడం జరిగింది. ప్రజలందరికీ క్లుప్తంగా మనం చెప్పడం జరిగింది. వీళ్ళకి చెప్తూ వీళ్ళ చేత కూడా మేము ప్రాక్టీస్ కూడా చేయించాము. ఎందుకంటే వీళ్ళ చేత చేయిస్తే కదా వీళ్ళకి ఎట్లా అనేది యూజ్ ఎక్విప్మెంట్ అనేది తెలుస్తుంది, ఎలాగ యూజ్ చేయాలనే ఎక్విప్మెంట్ అని. అందు గురించి మేము ఏంటంటే వీళ్ళకి చేయడం జరిగింది. వీళ్ళు ఏంటంటే ప్రజలందరూ మాకు కిందటిసారి వచ్చే ఫ్లడ్ ఎన్డీఆర్ఎఫ్ బాగా హెల్ప్ చేసింది అని చెప్పారు. ఈసారి కూడా మేము మీకు అండగా ఉంటాం, మీరు కూడా మాకు హెల్ప్ చేయండి అని అక్కడ ఉన్న కమిటీ వాళ్ళకి మేము చెప్పి వచ్చాము. ప్లీజ్ ఇది కూడా మీరు చూడొచ్చును, ఇది ఛత్తీస్గఢ్ బార్డర్ అనమాట. ఇది లాస్ట్ అనమాట మన Telangana కి. ఇట్లాంటి వీడియోస్ ఇంకా మీరు చూడాలనుకుంటుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇక్కడ తిరుగుతూనే ఉంటాం మన ఇండియా మొత్తము. ఎక్కడ ప్రాబ్లం వస్తే, ఎక్కడ విపత్తులు వస్తే అక్కడికి మేము మా ఎన్డీఆర్ఎఫ్ బృందం మేము వెళ్తాము. మాది 10 ఎన్డీఆర్ఎఫ్ విజయవాడ నుంచి మేము రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ప్రజలకి మా ఉద్దేశం ఏంటంటే ప్రజలకి కాపాడడమే. ఎట్లా అంటే ఇప్పుడు ఎవరైనా దెబ్బ తగిలినప్పుడు ఎట్లా వాళ్ళకి ఏబీ లేదు, ఎలాగ టీచర్ చేయాలి, సిపిఆర్ ఎలాగ ఇవ్వాలి, ఇవన్నీ అంటే మేము ప్రతి వీడియోలో ఇవి చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే మా వల్ల ఎవరికైనా ఒక్కరికైనా ప్రజలు కాపాడితే అది మాకు ఈ awareness program ఇన్ని రోజులు చేసినందుకు మాకు చాలా ఆనందంగా.